కానీ ప్రతి కుల సంఘ నాయకులు కానీ కష్టపడ్డారు, ఆయనను గెలిపించిండ్రు ఎమ్మెల్యేగా. ఆయనకు మనం ముందరుండి పని చేస్తాడని మనం కూడా నమ్మినాము, తప్పకుండా చేస్తాడు అంకులు. ఇక ఇప్పుడు రాబోయే ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల్లో మనము అరవింద్ అన్నగారిని ఎంపీగా గెలిపించుకోవాలని చెప్పి, మరియు భారతదేశంలో నరేంద్ర మోడీ గారి బలాన్ని మనము ప్రతి దేశంకి తెలియజెప్పేటట్టుగా మనము ఆయనని ముందరుండి గెలిపించుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి తెలియజేస్తూ, ఈరోజు చాయ్ పే చర్చలో మన అంకుల్ ధన్పాల్ సూర్యనారాయణ గారు పాల్గొన్నారు, మరియు ముక్తార్ సింగ్ గారు పాల్గొన్నారు, మన జిల్లా ఉపాధ్యక్షులు లక్ష్మీనారాయణ అన్నగారు పాల్గొన్నారు, మన బీసీ మోర్చా నాగరాజన్న గారు, మారుతి మామగారు, ఎస్టీ తాత, వీళ్ళందరికీ కూడా అమ్మదాస్ గారు, సీనియర్ మాజీ కార్పొరేటరు మరియు సీనియర్ లీడరు మరియు చంద్రకాంత్ అన్న గారు, ప్రతి ఒక్కరికి, మన కిరణ్ అన్న గారికి, మన ఊరు పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చాయ్ పే చర్చ విషయం గురించి మాట్లాడుకుంటూ దీనిపైన మాట్లాడాలని చెప్పి మన ఎమ్మెల్యే అంకుల్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం.
పదేళ్ల నుంచి.
ఏ ఇక్కడ మొబైల్ ఏమంటాడు? చాయ్ అమ్ముకున్న వ్యక్తిని అంత గర్వంగా చెప్పుకుంటాడు. ఇలా ప్రధానమంత్రి అయ్యుండి దేశ ప్రధాని అయినా కానీ అమెరికా, ఆస్ట్రేలియా, యూరోపు, ముస్లిం దేశాలు, యుఏఈ కానీ దుబాయ్ కానీ అబుదాబి వాళ్ళు కూడా ఇలా నరేంద్ర మోడీ గారి గురించి గొప్పగా చెప్తారు. ప్రపంచంలో ఉన్న హిందువులందరూ ఈయన అమెరికా పోతే వెయ్యి కిలోమీటర్ల దూరంకి వెళ్ళి వస్తారు ఆయన స్పీచ్ ఇందని. ఎందుకంటే నేను చాయ్ అమ్ముకున్న వ్యక్తిని, గరీబుల కష్టాలు తెలిసిన వ్యక్తి. ముందు ఆయన చేస్తున్న పని ఏంటిదంటే, చురు గరీబులకు ఏం కావాలో ముందు ఒక అకౌంట్ ఓపెన్ చేయాలంటే బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేస్తుండ్రా కాదా, చెప్పులు అరుగుతుండే. నువ్వు అకౌంట్ ఓపెన్ చేస్తే నాకు వచ్చేది ఏం లేదు, మా కాగితాలు వేస్ట్, మా పుస్తకం వేస్ట్ అంటుంది. ఇంటికి వచ్చి అకౌంట్ ఓపెన్ చేసుకున్నారు, జీరో అకౌంట్. పైసా నాలుగు కోట్ల ఇండ్లు దేశవ్యాప్తంగా కట్టించింది. తెలంగాణ ముందు తరాల మనం ఎట్లంటే గర్వంగా చెప్పుకుంటే ఇలా మోడీ గారి పరిపాలన. మన అందరం మనం చూసినామా? అయోధ్యలో ఇరవై రెండు జనవరి నాడు మన ఇంటికి అక్షంతలు వచ్చినాయి, రాముడి అక్షంతలు, రాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం చూసినాం. ఎంత అదృష్టవంతులం మనం. మోడీ గారు ఉంటే అది అయింది. ఐదు వందల ఏళ్ళ నుంచి ఎన్ని తరాలు పోట్లాడింది, లక్షల మంది ప్రాణదానం. మన దగ్గరకు వెళ్ళి కూడా పంతొమ్మిది వందల తొంభైలో కరసేవకు పోయిన వాళ్ళు ఉన్నారు. కారసేవల వేలాది మంది ప్రాణాలు కూడా కోల్పోవడం లేకుండా, ఎటువంటి జగడాలు లేకుండా, అది మోడీ. తర్వాత మన శ్రీకృష్ణుడు కాకుండా మోడీ గారు చేస్తే ఇక్కడ వచ్చినాయి, పేర్లు మార్చుకున్నారు. ప్రతి మహిళకు డెలివరీ అయితే కూడా కేసీఆర్ కిట్ అని పెట్టుకున్నారు. ఏం లేదు, అవి వచ్చింది సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు ఇచ్చింది. ప్రతి స్కీమ్ ఎలా రోడ్లు, ఒక బల్బు, ఎల్ఈడి బల్బు కూడా సెంట్రల్ ఇస్తే ఇక్కడ ఏంటిదంటే ఇక బీజేపీ వ్యతిరేక పార్టీ ఉండే కదా అట్లా.
అన్న అమృతలా నిజామాబాద్ వస్తుంది.
ఇప్పుడు రాబోయే రోజులలో అంటే ఇంకొకటి, ఇవన్నీ పక్కకు పెడితే కరోనాల తాత అందరికి యాదగానే ఇంట్లోకి వెళ్ళి వెళ్ళాలంటే భయం, తండ్రి కొడుకులు మాట్లాడుకోవాలంటే భయం, భార్యాభర్తలు మాట్లాడుకోవాలంటే భయం, ఏదైనా జరిగితే దగ్గరకు పోయేటట్లు లేకుండే. అటువంటి అప్పుడు ప్రపంచమంతా ఎదురు చూసింది, భారతదేశంలో జనాభా ఎక్కువ, గరీబోళ్ళు ఎక్కువ, చిన్న మరి పేద రాష్ట్ర పేద దేశము ఏమవుతుంది అనుకుంటే ప్రపంచంలో వ్యాక్సిన్ తీసుకున్నాం కదా అందరం. తాత రెండు సార్లు మూడు సార్లే,
మూడు సార్లు నాకు నీళ్ళు రావాలా?
మనం అందరం రెండు సార్లు అమ్మా, మనం రెండు సార్లు తీసుకున్నామా ఏం తాదా?
నీళ్ళ నీళ్ళ కోసం.
ప్రపంచంలో ఏ దేశం కూడా ఫ్రీ వ్యాక్సిన్ ఇయ్యలే, కేవలం భారతదేశము నరేంద్ర మోడీ గారే ఫ్రీగా ఇచ్చింది భారతదేశంలో. మీరు అందరు సపోర్ట్లు కొట్టాలా దీనికి?
మనమే సప్లై చేసినాం.
అమెరికాలో యాభై వేలు ఒక్క ఇంజక్షన్, రెండు ఇంజక్షన్లు లక్ష రూపాయలు, దుబాయ్లో ఇరవై వేలు
అన్ని దేశాలకు కూడా సప్లై చేసినాం మనం.
యాభై వేలు అంటాను
ఇక్కడైతే అందరం తీసుకున్నాం సార్.
ఫ్రీ. పొలాలకు పోయి ఇచ్చిండ్రు, రేషన్ దుకాణాల కాడ నిల్చున్నారు. ఇంజక్షన్ తీసుకోకుంటే రేషన్ రాదు అంటే తీసుకోవాలన్నట్టు. షాపింగ్ మాల్ మా పెద్ద దుకాణాలకు వచ్చిండ్రు, బయట టెంట్ వేసుకున్నారు, వ్యాక్సిన్ ఇచ్చిండ్రు.
మూడు మాటలు తీసుకున్నా ఇంకో
ఇదే కాకుండా తాత ఏడ ఫ్రీ ఇయ్యలే, మన మోడీ సాబ్ కూడా ఇచ్చిండు.
ఇంకో దవాఖాన మూడు మూడు మూడు
అరవై దేశాలకు ఫ్రీగా ఇచ్చిండు, వ్యాక్సిన్ ఫ్రీగా ఇచ్చిండు.
కరోనా వస్తుందని యాభై
వ్యాక్సిన్ ఇదే కాంగ్రెస్ ఉంటే కొట్టుకుంటుంటే కోట్ల మంది, ఎందుకంటే తయారు చేసేళ్ళకి ఏం రాదు, బయటకు వెళ్ళి రావాలి, పైసలు కావాలి.
కోట్ల మంది చచ్చిపోతుంది
అన్నాడు.
పదివేలు ఇరవై వేలు యాభై వేలు అమ్ముకున్నారు.
నా ఈ మాట చెప్పుండే మనం వ్యాక్సిన్ మనకు ఒరిజినల్ తీసుకుంటే పదిహేను వేలు, మనం ఫ్రీ ఇచ్చారు ముప్పై వేలు, నలభై ఐదు వేలు ఫ్రీగా
యాభై.
ప్రపంచంలో ఎవరు ఫ్రీ ఇయ్యాలి, ఒక భారతదేశంలో నరేంద్ర మోడీ గారు. ఇది అందుకే మళ్ళొక్కసారి ఈసారి ఎట్లయితే ధర్మం రోజు రోజుకు మళ్ళా మన పిల్లల భవిష్యత్తు, ఎందుకంటే ఇవాళ ఇవన్నీ చేస్తున్నాడు. మళ్ళా ఆర్థికంగా ఆర్థికంగా అంటే మొత్తం ప్రపంచంలో ఆర్థిక పటిష్టత కూడా, అంటే ఇంతకుముందు పదకొండో ప్లేస్ ఉంటే ఇప్పుడు ఐదు అయింది.
పెరిగింది, బాగా పెరిగింది.
ప్రపంచంలో ఐదో స్థానం. ఇంత గరీబ్ దేశాన్ని ఒక స్థాయికి తీసుకెళ్తున్నాడు. కొన్ని దగ్గరలోనే ఇంకా మూడో స్థానం కదా. బార్డర్లో ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు మన కోసం. వాళ్ళకి అంతకుముందు బూట్లు ఉండకపోతుండే కాంగ్రెస్ వాళ్ళు, ఏమి ఇవ్వకపోతుండ్రి, అయినా పనిచేస్తుండ్రి. వాళ్ళకి స్వేచ్ఛ ఉండకపోతుండే. ఎదుటి పాకిస్తాన్ వాడు వచ్చి మనం అటాక్ చేస్తే వీళ్ళు గన్నులలో పెట్టకపోతుండ్రి. ఎందుకంటే గవర్నర్ ఆడికెళ్ళి సోనియమ్మ చెప్పాలా, వాళ్ళు అలా చెప్పేవారికి వాళ్ళు ఊరుకుంటారా? ఇప్పుడు వాళ్ళకు స్వతంత్రంగా స్వేచ్ఛ. అభినందన్ అని మన సైనికుడు అక్కడ పట్టుబడ్డాడు. పట్టుబడి జైలు వస్తే ఇస్తావా రెండు రోజులలో పాకిస్తాన్ మటుమాయం అయిపోతుందని చెప్తే తీసుకొచ్చి ఇండియాలో వదిలేసిపోయింది.
పాకిస్తాన్లో పట్టుకున్నారు.
సర్జికల్ స్ట్రైక్ మనోళ్ళ మీద అటాక్ చేస్తే మనం అంటాం చూడు, ఇటుక జవాబ్ పత్తర్సే. ఇప్పుడు ఏం పరిస్థితి ఉందో తెలుసా? తిండి లేదు పాకిస్తాన్లో. అంతకుముందు మూడు కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ అని ఉండే. రో ప్రతి సంవత్సరం రెండు లక్షల కోట్లు పోతే ఆడ ఉగ్రవాదులు తయారవుతున్నారు ఆ పైసలతోటి. భారతదేశం పైసలు ఇస్తే మన ప్రభుత్వము, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, ఆడ ఉగ్రవాదులు. ఇప్పుడు అది త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి ఇలా భారతదేశంలో కలిపింది కాశ్మీర్ని ఈ మోడీ గారు. ఇలా అభివృద్ధిలో మన అందరికన్నా ముందు పోతుంది. ఇలా మా ఎడ్యుకేషన్లో కానీ యూనివర్సిటీలు అంతకుముందు ఎన్ని ఉండను అప్పుడు అంతకన్నా ఇప్పుడు మూడింతలు ఈ పది సంవత్సరాలల్లో. యూనివర్సిటీలు కానీ ఐఐటీలు కానీ ట్రిపుల్ ఐటీలు కానీ పిల్లల చదువు విషయంలో ఇప్పటిదాకా మళ్ళా చదువు విధానం కూడా మనకు ఆ పాఠ్యాంశాల పుస్తకాలలో కూడా మారుతుంది. ఇప్పటిదాకా ఏముంటుంది, ఆ ముస్ ముస్లిం రాజుల గురించి పొగుడతారు, ఇన్ని యుద్ధాలు చేసిండ్రు భారతదేశం మీద, ఇన్నిసార్లు అటాక్ చేసిండ్రు, దోసుకొని పోయిన గవి.
మన ఎవరైతే దేశం కోసం పాటుపడ్డా, దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీరుల ఎక్కువ ఉన్నాయి, అవన్నీ కూడా మారుతాయి. ఎందుకంటే రెండు సంవత్సరాల నుండి, అంటే రెండు దఫాల నుండి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. మరి ఒక్కసారి ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి. మొన్నటికన్నా మీ అందరి ఆశీర్వాదంతో నాకు డెబ్బై ఐదు వేల ఓట్లు వచ్చినాయి. ఈసారి లక్ష ఓట్లు మనకు రావాలా? రావాలంటే ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకున్నాలా. నేను ఒక ఐదు ఓట్లు వేపిస్తా, నేను పది ఓట్లు వేపిస్తా. ఎందుకంటే మోడీ పనిచేస్తున్నది మన కోసం.
మనకు
మోడీ మనకు కావాలా, మోడీ మనకు కావాలా.
మనకు
మోడీ ఎట్లా వచ్చిండో దురదృష్టం కొద్ది కాదు, మోడీ ఓడిపోడు ఉండదు.
ఓడిపోవడం
నిజామాబాద్లో కూడా మనకు ఇందూరులో గెలిచినాం అనుకో, మనకు పట్టు ఉంటుంది. మన నిజామాబాద్ డెవలప్మెంట్ చేసుకుందా అడగదాలి మనకు అధికారం ఉంటుంది. అంతే కదా దాదా? తప్పకుండా. ఎందుకంటే ఇన్ని చేస్తూ కూడా బాకీల కేసులు లేదు. ఇట్లా మొన్నటిదాకా బీఆర్ఎస్ వాళ్ళు ఖాళీ దళితులకు మూడు ఎకరాలు ఇస్తా, ముఖ్యమంత్రిని చేస్తా, దళిత బంధు ఇస్తా, ఎవరికి ఇచ్చిండు? అదే తోవలో ఈ కాంగ్రెస్ వాళ్ళు పోతున్నారు.
వాళ్ళ కార్యకర్తలు
మహిళలకు నాలుగు వేలు పెన్షన్ పెంచుతా, మహిళలకు రెండు వేల ఐదు వందలు, ఐదు వందలకు సిలిండర్ ఇచ్చిండా?
ఇయ్యలే ఇయ్యలే.
ఇల్లు లేని వాళ్ళకట ఐదు లక్షల రూపాయలు ఇస్తాడట, జాగిస్తాడట.
ఒక ఫ్రీ బస్సు అంతే.
ఇన్న ఇన్న కట్టిన ఇళ్ళకే దిక్కు లేదు, దాని మీద మాట్లాడరు.
నీళ్ళు లేవయ్యా, ఇంకా కొత్త గాడికి వెళ్ళి
అందుకే ఒక్కసారి నన్ను గెలిపించారు, ఈసారి కూడా ఎంపీగా గెలిస్తే కార్పొరేషన్ కూడా మనం గెలుస్తాం. ఎంపీ మెజారిటీతో గెలిస్తే ఈజీగా కార్పొరేషన్ గెలుస్తాం. కార్పొరేషన్ అన్నీ కూడా మన చేతులున్నాయి అనుకో. మీరు ఏదైతే ప్రజలు ఏం కోరుకుంటలేరు, మన కవిత జైల్లో ఉన్నది కదా ఇప్పుడు లిక్కర్ తోటి, ఆయన బిల్డింగ్ రెండు ఆమెది ఎకర మూడు ఎకరాల ఇల్లు ఉంటుంది. మనం గసుండేది కావాలి, ఒక సింగిల్ బెడ్రూమ్ అయినా చాలు గరీబులకు అని కోరుకుంటున్నారు.
చాలు అంతే అంతే న్యాయం
ఇక్కడ మున్సిపల్ కూడా మనకు వచ్చిన తర్వాత అన్నీ మనకు ఫండ్స్ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తుందా సస్తదా మనకు అవసరం లేదు. ఢిల్లీకి వెళ్ళి తెచ్చుకునే అవకాశం మనకు ఉంటుంది.
ఉంటుంది.
ప్రజలు ఏమంటారు, రోడ్లు మంచిగా ఉండాలా, డ్రైనేజీలు ఉండాలా, ఉండటానికి సింగిల్ బెడ్రూము డబుల్ బెడ్ ఏదో ఒకటి మంచిగా ఉండాలా, అంతకన్నా వాళ్ళ వాళ్ళ లెక్క ఇల్లు ఉండాలా మాకు దంద.
ఇల్లు సింగిల్ ఆశ ఉంటుంది.
అంతకే ఇవాళ కరోనా తర్వాత ఎన్నేళ్ళు అయింది, నాలుగేళ్ల నుంచి రేషన్ ఫ్రీ వస్తుందా?
వస్తుంది.
రేషన్ పైసలు ఇస్తున్నామా?
ఐదేళ్ళు కదండి, ఇంకా ఐదేళ్ళు
మోడీ గారు ఐదేళ్ళు, ఇంకా ఐదేళ్ళు గ్యాస్ కనెక్షన్ ఇచ్చిండు, ఫ్రీ రేషన్ ఇచ్చిండు, ఇండ్లు కట్టిస్తున్నారు.
బియ్యం
తర్వాత దందలు అందరం, ఎందుకంటే నలభై ఐదు రోజులు మొత్తము ఇళ్ళల్లో ఉండిపోయినాం. వాళ్లకు ఒక స్కీము
ముద్ర లోన్
అంటే పూలు పండ్లు అమ్ముకునేటోళ్ళకు రోడ్ల మీద పదివేలు ఎటువంటి పూచిక గ్యారంటీ లేకుండా దాదా పదివేలు కట్టి ఆయన ముందు చెప్పలేను యాభై వేలు ఇస్తాను, పదివేలు కట్టిన వాళ్ళకి ఇరవై వేలు, ఇరవై వేలు కట్టిన వాళ్ళకు నలభై వేలు.
ఇచ్చిండ్రు ఇచ్చిండ్రు గ్యారంటీ లేకుండా.
మంచిగా మెయింటైన్.
ముందు చెప్పుడు కాదు, చెప్పినైతే ఎట్లనే చేస్తాడు, చెప్పని ఎన్నో చేస్తాడు మోడీ.
రైట్.
ఇక ముద్రా లోన్లు, వ్యాపారాలు, ఎందుకంటే మొత్తం నలభై ఐదు రోజులు మొత్తం ఇళ్లలో. అయితే కొందరికి అగ్రవర్ణాలు కూడా ఉంటారు, ఏది ration card, white ration card లేని వాళ్ళు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు అందరికీ డెబ్బై ఏళ్ళు ఉన్న లోలైనా మనకు ఆయుష్మాన్.
రేషన్ కార్డుతో సంబంధం లేదు.
ఇది నరేంద్ర మోడీ. ఎందుకంటే ప్రజల కష్టాలు తెలుసు
అదే నేను అడగాలనుకుంటున్నా, అదే సార్, ఈ హెల్త్ కార్డు గురించి చెప్పిరు చూడు, దానికి అది ఏమైనా ప్రూఫ్ కావాలి కదా సార్?
అన్నీ.
చాలా అవుతుంది.
ఏది ఇప్పుడు ఇదంతా ఎలక్షన్ ఉండి బ్రేక్ అంటే ఆరోగ్యశ్రీ. ఇప్పుడు ఈయనకు అడుగుదాం. ఈయన రేవంత్ రెడ్డి ఏమన్నాడు, పది లక్షలు ఇస్తా అంటుండు హెల్త్ కార్డు. ఏది ఆమె పే రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేది పెట్టిండు, ఇచ్చేయలేదు, సచ్చేయలేదు. ఇవన్నీ ఎలక్షన్లు అయిపోతే మేము అడుగుతాము, నిలదీస్తాం, బట్టలు కూడా తీస్తాం, చేయి మీరు చెప్పింది ఎందుకు చేయలేదని ఊకోము మేమందరం ఇక్కడ ఉన్నోళ్ళం అందరము.
రోజు రోజు ధర్నాలు చేస్తాం, అడుగుతామా? సాధ్యం కాని హామీలు ఇచ్చే వాళ్ళందరూ.
అట్లా బీజేపీ వాళ్ళమ్మ పని చేయడానికి, ప్రజలకు సేవ చేయడానికి అన్నీ కూడా ప్రతి ఒక్కటి కాంగ్రెస్ ఇస్తానది అడుగుతాం, లేకుంటే ఊకుండం. అది మాత్రం పక్కా. మనకు వచ్చేటి ఢిల్లీకి వెళ్ళి ఏం రావాలో తప్పకుండా తీసుకొస్తాం, నిజామాబాద్ కోసం చేస్తాడు, అందరికీ చేసేవాళ్ళు. ఇప్పటిదాకా ఏమైందంటే మధ్యాహ్నం అంతా మొత్తం గులాబీమయం ఉండే,
ఆ, రాకపోతుంది పేరు వస్తుంది.
మన దాకా రాకపోతుండే. వస్తే మరి బీజేపీకి పేరు వస్తుంది కదా. ఇచ్చేది పైసలు బీజేపీ మోడీ ఇస్తే ఈడనేమో పేరు మార్చేసు. ఇవన్నీ ఖతమైపోతాయి. రాబోయేదంతా ఏం దాదా కాషాయమయం. ఏమైనా అడిగేది ఉంటే అడుగుండి.
మేము కష్టపడి మిమ్మల్ని గెలిపించినాము.
ఏం లేదు సార్, ఇంకోటి
ఈసారి కష్టపడి మేము మోదీని
మేము కష్టపడి
ఇక్కడ దేవుడి దగ్గర బోర్డు కావాలి,
గెలిపిస్తాము, అంతే.
గెలిపించుకున్నారు నా నిజామాబాద్
అరవింద్ అన్న నీ గెలిపి సెంట్రల్కి వెళ్ళి అన్న బర్రెలు తీసుకొస్తారు మీ కొరకే.
ఆ, అంతే సార్.
నిజామాబాద్ ప్రజల.
ఒకవేళ వేరే ఎంపీ వస్తేడా?